అందరికీ నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే పొద్దున్న నాలుగు గంటలకి లేచి ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకొని దేవుడికి పూజ చేసేసి రెడీ అయిపోయి నేను రెడీ అయిపోయి పిల్లల్ని రెడీ చేసి ఇక్కడైతే ఇక బయలుదేరిపోయాము. ఎక్కడికి వెళ్తున్నామని అనుకుంటున్నారా? చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఇక మా జనని ఎక్కింది, చెర్రీ ఎక్కిన హాయ్ అని చెప్తున్నారు. ఇక మేమైతే ఇంట్లో నుండి బయలుదేరిపోయాము. ఇది వచ్చేసి మా ఇల్లు అండి. ఇక్కడ నుంచి ఇక టెంపుల్కి వెళ్ళే దారిని ఇక్కడైతే చీర్యాల కీసరి దాటిన తర్వాతే ఇక్కడ టర్న్ అయిపోయాము. ఇక్కడ చూడండి, రెండు రోడ్డుకి ఇరువైపులా ఇక్కడ ఇవి ఏమంటే చెరువులు ఉన్నాయి. ఎంత బాగున్నాయి చూడండి వాటర్. ఈ చెరువులలో అయితే చేపలు ఉన్నాయి. ఇక్కడ పెళ్ళిళ్ళు చేయడానికి అయితే కన్వెన్షన్ హాల్ అయితే ఇక్కడ ఉందండి. ఇక్కడ లోపలికి అయితే టెంపుల్ లోపలికి అయితే వచ్చేసాము. ఇక్కడికి లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ చాలా చాలా బాగుంటుంది. లోపల ప్రదక్షిణలు అయితే కంప్లీట్ చేస్తున్నాము. ఇక్కడ వచ్చేసి అక్కడ ఫొటోస్, గుడికి దాతలు అవన్నీ బాగా అయితే చూస్తున్నాడు. ఇక్కడ ఇక్కడ కొన్ని ఫొటోస్ అయితే దిగినాము. ఫస్ట్ ప్రదక్షిణలు కంప్లీట్ అయిపోయిన తర్వాత వెళ్ళి ఫొటోస్ దిగినాము. ఇంకా తర్వాత దర్శనం అయిన తర్వాత బయటకు వచ్చేసి అయితే ఇక్కడ కొబ్బరికాయ నేను కొడుతున్నాను. ఇక మా చెర్రీ అయితే నేను కొడతా నేను కొడుతున్నాను, చేయికి దెబ్బ తగులుతుంది అనేసి అయితే నేను కొడుతున్నా. మీరు ఎప్పుడైనా వెళ్ళారా టెంపుల్కి? వెళ్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకైతే ఈ చెల్ టెంపుల్ అయితే చాలా ఇష్టం అండి. ఎందుకంటే టెంపుల్ చాలా బాగుంటుంది. ఇక్కడ పచ్చటి వాతావరణం ఉంటుంది, చుట్టూ పొలాలు, మొత్తం చెట్లు, ఇక్కడ చెరువు ఇవన్నీ చుట్టుపక్కల చాలా బాగుంటుంది. ఇక్కడ ఎల్లమ్మ టెంపుల్ కూడా ఉంటుంది గుడి వెనకాలనే. చాలా మహిమగల దేవుడు నాగదేవత, ఇంకా ఎల్లమ్మ టెంపుల్ ఉంటుంది ఇక్కడ. నాకైతే ఇక్కడ బయటకు వచ్చేసి ఇక్కడ కూర్చున్నాము. కొబ్బరికాయ కొట్టిన తర్వాత కొబ్బరికాయ అయితే ఈ ప్రసాదం ఇద్దరు మా జనని అయితే తినదు, మా చెర్రికి ఇచ్చేసిన ఇంకా తినేస్తుంది. మేమైతే ఇక్కడ నుంచి కొద్దిసేపు కూర్చొని కొన్ని ఫొటోస్ దిగి కొన్ని రీల్స్ చేసుకొని అయితే ఇంకా ఇంటికి వెళ్ళడం బయలుదేరదాం అనేసి అక్కడ నుంచి అయితే వెళ్ళాము. ఇక మా చెర్రీ ఏమైనా కొనివా అంటే అక్కడ బాగా వెళ్ళి అయితే షాప్లోకి వెళ్ళి కొనిస్తున్నాడు. ఇక ఎండ బాగా కొట్టేస్తుంది, అప్పటికే వన్ అయిపోయింది అనేసి మేమైతే బయలుదేరిపోయాము. ఇక్కడ చూడండి, ఇదైతే వెళ్ళే దారి చూడండి, పక్కనే ఎంత బాగున్నాయో చెట్లు, చుట్టూ రోడ్డుకి చుట్టుపక్కల పచ్చటి చెట్లు. ఇక్కడైతే చూడండి, నేనైతే కొబ్బరికాయ తినుకుంటూ ఇక వీడియో తీస్తున్నా. చాలా బాగుంది కదండి టెంపుల్ అయితే. నేనైతే ఇప్పటికీ సిక్స్ ఇయర్స్ నుండి ఈ టెంపుల్కి అయితే వెళ్తున్నా. నాకైతే చాలా చాలా నచ్చుతుంది ఈ టెంపుల్ అంటే. ఎందుకంటే ఇక్కడికి వెళ్తే మంచిగా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎన్ని బాధలు ఎన్ని కష్టాలు ఉన్నా కూడా ఈ టెంపుల్కి వెళ్తేనైతే మనం మనసులోని బాధలన్నీ మర్చిపోవచ్చు, హ్యాపీగా దేవుడి దర్శనం చేసుకోవచ్చు. ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు ఇక్కడ, చాలా బాగుంటుంది. వీలైతే మీరు కూడా ఒకసారి వెళ్ళి దర్శనం చేసుకొని రండి. నాకైతే ఇక్కడికి వెళ్ళడం చాలా మంచిగా అనిపిస్తుంది. మరి మీకు ఎలా అనిపించింది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి please. Thank you for watching.